13 గిరావులు సేలుకున్నాయన్న.
ఓకే, ఎట్లా ఉంటుందన్న అక్కడ మనం కొనుగోలు చేసేటప్పుడు కానీ లేకపోతే తీసుకొచ్చేటప్పుడు కానీ? ఓకే, మీరు అక్కడ చూసినప్పుడు అక్కడ దానా ఎట్లా వేస్తారన్న? దానా ఏం దానా వేస్తారు గుజరాత్లో?
వాళ్ళు కూడా ఈ బ్లాక్ కపిలు అసలుకి దొరకవన్నాయి.
కపిల గిర్.
ఇవి 15 దొడ్లు తిరిగాయి ఈ రెండింటి కోసం.
ఓకే, ఈ రెండింటి కోసం అన్న రేట్ ఎట్లా ఉంటాయి రేట్లు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం చేవెళ్ల దగ్గర ఉన్నాము. ఇక్కడ 13 అయితే గిర్రావులు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు మనకి. అవి వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అన్న అడుగుదాం. అన్న నమస్తే, ఒకసారి మీ పేరు మన లొకేషన్ చెప్పండి అన్న.
నమస్తే అన్న. పేరు వెంకారెడ్డి, ఎన్కేపల్లి గ్రామం, రంగారెడ్డి జిల్లా, చేవెళ్ళ మండలం.
ఓకే ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు సేల్కున్నాయి, అలా ప్రెగ్నెంట్ ఎన్ని ఉన్నాయన్న?
13 గిరావులు సేలుకున్నాయన్న.
ఓకే
ప్రెగ్నెంట్ వచ్చేసేసి 11 ఉన్నాయి. ఒకటి ఈనింది ఉంది, థర్డ్ లాక్టేషను.
ఓకే
ఈ 11 ఈ వచ్చేసేసి మొత్తం ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి.
ఓకే
2 కపిలు ఉన్నాయన్న. ఇది సూడిది, 5 నెలలు సూడి కపిలు.
ఓకే
ఇది సూడిది కాదు, ఇది first lactation.
okay first lakh. Okay
ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ సూడిది, 5 నెలలు.
okay, దీనికి ఎంత ఉంటుందని ఏజ్? దీనికి ఫస్ట్ దానికి 2.5 సంవత్సరాలు.
దానికి 2.5 సంవత్సరం ఉంటుంది, 2.5-3 సంవత్సరం.
అన్నీ కూడా ఆడే మొత్తం అన్నీ.
మొత్తం ఆడేయను.
ఓకే, అన్నీ కూడా ఫీమేల్స్ ఇక్కడైతే కనబడుతున్నాయి కదా మనకైతే. చేవెళ్ల దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. 11 అయితే సూడి ఉన్నాయి.
ఇది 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 పాడిదన్న,
ఇది పాడి, ఇది డెలివరీ అయింది ఇదేనా?
డెలివరీ అయింది.
ఆడదూడ మగదూడు ఉందా? మేల్ కాఫ్ ఫీమేల్ కాఫ్?
ఆడదోడ, మగదోడ.
మగదూడు ఉందా? ఎన్ని రోజులు అవుతుందని డెలివరీ అయ్యేది?
ఇది డెలివరీ 20 డేస్ అవుతుంది.
20 డేస్. పాలు ఎన్ని ఇస్తుందన్నా?
4 లీటర్స్ పూటకి 4 లీటర్.
4 లీటర్స్ పూటకా? పూటకి 4 లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, దీని థర్డ్ లాక్టేషన్ కవ్ ఇది చూసుకోవచ్చు మీరు.
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇక్కడ మగదూడు ఉంది, తొలితది.
ఇది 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 ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని నెలల చూడుతూ ఉందన్న?
ఇది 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 సెకండ్ లాక్టేషన్.
సెకండా? ఓకే, ఎన్ని నెలల చూడుతూ ఉన్నాయన్న ఇవి?
ఇది సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చి 7 నెలలు అన్న, 7 నెలలు, 7-8 నెలలు ఉంటుంది.
7 నెలల చూడుతూ. ఓకే
ఇంకో నెలకి ఈనుద్ది, ఇది ఒక నెలకి ఈనుద్ది.
ఓకే, రెండో అవుతుంది.
రెండో ఈత.
ఓకే,
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఇది తొలి అవుతుందా?
ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, ఫస్ట్
ఇది ఒక వారంలో ఈనుద్ది అన్న.
వారంలో డెలివరీ అవుతుందా?
వారంలో డెలివరీ అవుద్ది ఇది, ఒక వారంలో.
ఓకే, ఇదన్నా ఈ పక్కది
ఇది కూడా ఫస్ట్ లాక్టేషను. ఇది మటుకు 4 నెలలు సీడ్ అన్న అంతే.
తొలి అవుతుందా? 4 నెలలు చూడుతుంది.
ఇది 4 నెలలు సీడ్ అంతే. ఇది టెస్ట్ చేసుకొని తీసుకెళ్ళండి.
ఓకేనా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు టెస్ట్ చేసుకోవచ్చానా? ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు.
మొత్తం ఏదైనా టెస్ట్ చేసుకొని,
ఓకే
తీసుకెళ్ళండి.
ఓకే అన్న, ఇది మామూలుగా ఎన్ని పాలు ఇస్తుంది అందాజ డెలివరీ అయినాక?
ఇది డెలివరీ అయినాక 4 అనుకుంటున్నాం అన్న.
4 అనుకుంటారా?
4 ఇస్తుంది. ఫస్ట్ లాక్టేషన్ కదా, 4 లోపు.
ఓకే, పూటకి ఓకే
సెకండ్ ఫస్ట్ లాక్టేషన్ కదా, 4 లోపు ఇచ్చుద్ది అన్న.
4 లోపు ఇస్తుంది. పూటకు వచ్చేసి అయితే 4 లీటర్ల పాలు ఇచ్చేది అని చెప్తున్నారు మనకి.
దాన్ని ఇటు వస్తుంది.
ఏదైతే గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం అయితే 13 ఉన్నాయి, దాంట్లో 11 అయితే సూడితో ఉన్నాయండి. అన్న అన్నీ కూడా ఎన్ని నెలల మధ్యలో ఉన్నాయన్న? ఇప్పుడు 11 సూడి ఉన్నాయి కదా.
11 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్నాయి.
ఓకే, 4 to 8 months మధ్యలో ఉన్నాయి.
4 to 8 8 months మధ్యలో.
8 months అయితే ఉన్నాయి. milk కెపాసిటీ యావరేజ్ 4 లీటర్లన్నా పూటకి?
4 లీటర్లు వేసుకోవచ్చు అంతే.
4 లీటర్ల పూటకి.
ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ కదా.
అన్నీ కూడా first and second lactation cows ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. గిరావులు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. చెవేళ్ళ దగ్గర ఉన్నాం present. First and second lactation cows అన్నీ మొత్తం కూడా 4 to 8 months ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి గిర్రావులు. ఇవి కూడా రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ నేను
ఒకటి సూడిది, ఒకటి ఈటుకొచ్చింది.
హీట్కి వచ్చింది. ఓకే, ఒకటైతే ప్రెగ్నెంట్తో ఉంది, ఒకటైతే హీట్కి వచ్చింది. చిన్నది కనబడుతుంది కదా, హీట్ 2.5 years ఉంటుందంట. ఇదైతే హీట్కి వచ్చింది. ఇదైతే అన్న ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
5 నెలలు.
5 నెలల సూడితో ఉంది. ఇక్కడ కనబడుతుంది కదా, ఇదైతే 5 months ప్రెగ్నెంట్తో ఉంది. చూసుకోవచ్చు మీరు, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు ఎట్లాగైనా. అన్న రేట్ ఎట్లా ఉంటాయి? రేట్లు చెప్తారన్నా?
రేట్ నేను నాకు కాల్ చేయమని చెప్పు.
ఓకే ఓకే, డైరెక్ట్ అయితే కాల్ చేస్తే మీకు టైటిల్ నెంబర్ ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, అంటే ఎన్ని ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీకు ఏది నచ్చితే దాని రేట్ అయితే మనకి అన్న అయితే చెప్తాడని చెప్పి మనకి చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్ని కూడా మనకైతే ప్రెగ్నెంట్ cows సేల్కి అయితే ఉన్నాయి. డెలివరీ అయింది అయితే ఒకటి ఉన్నది, ఒకటైతే హీట్కి వచ్చింది అయితే ఉన్నది. అన్న ఇంకా లోపల ఉన్నాయి, వాటి గురించి చెప్పరా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
తొలి అవుతుందా? ఓకే,
ఇది 5 నెలలు సూడి, 5 months ఇది.
5 months ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, 5 నెలల అన్న పాలు ఎంత ఇస్తుంది?
వాళ్ళు ఇది అన్నీ 4 లోపు వేసుకోవచ్చు అన్న. ఫస్ట్ లాక్టేషన్ కదా, మన 5లో 6లో చెప్తే చెప్పకూడదు.
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అదే అదే అదే.
ఈ ఫస్ట్ లాక్టేషన్
ఓకే, ఇవైతే 5 నెలల సూడితో ఉన్నది ఇది.
అన్నీ 4 లోపు వేసుకోవచ్చు అన్న.
ఓకే, ఇదేనా? ఇదేం డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అన్న.
తొలితదేనా? ఓకే, అన్నీ కూడా ఆల్మోస్ట్ తొలిత ఆవులు ఉన్నాయి.
ఇది కూడా ఇది 7 నెలలు సూడు అన్న.
7 నెలల సూడితో ఉందా? ఓకే ఓకే,
ఇది 7 నెలలు సూడి, ఇది 7 నెలలు సూడు అన్న.
చూసుకోవచ్చు మీరు. ఇక్కడికి వచ్చి కూడా మీరు టెస్ట్ చేసుకున్న తర్వాతనే అన్న అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అన్న ఇదేనా ఈ ఆవు?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈత ఆవు. ఓకే, ఎన్ని నెలల సూడితో ఉందన్న ప్రజెంట్?
ఇది వచ్చేసేసి 8 నెలలు అన్న. ఇది 8 నెలలు అన్న.
8 నెలల సూడితో ఉందా? ఓకే, 8 months ప్రెగ్నెంట్తో ఉందండి ఈ ఆవు వచ్చేసి. కనబడుతుంది కదా, మొత్తం అన్నీ కూడా గిరావులు అయితే అమ్మకానికి ఉన్నాయి. తొలి అయితే ఉన్నాయి, రెండో అయితే ఉన్నాయి. అన్న ఇదేనా?
ఇది కూడా తొలేతన్న. ఇది తొలే.
తొలి అయితేనా? ఓకే, ఫస్ట్ లాక్టేషన్ కవ్ ఇది. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే మీకు
ఇది 6 నెలలు ఉంటుంది అన్న.
6 నెలల సూడితో ఉందనా? ఓకే ఓకే,
6 నెలలు సూడి. అన్నీ టెస్ట్ చేయించుకొని తీసుకున్నారు.
టెస్ట్ చేసుకుని అయితే ఇక్కడ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం చెవేళ్ళ దగ్గర ఉన్నాము.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ కావు. ఓకే ఓకే, ఇది అయితే రెండో అయితే. అని ఎన్ని నెలలు సూడుతూ ఉన్నదా ఇది?
ఇది కూడా 7 నెలలు అన్న.
7 నెలల సూడుతూ ఉందా?
7 నెలలు, ఇంకో 2 నెలలకి.
ఓకే ఓకే, 7 months ప్రెగ్నెంట్తో ఉందంట ఇది. అన్ని కూడా యావరేజ్ అయితే పూటకి అయితే 4 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు. చూసుకోవచ్చు మీరు ఇక్కడ క్వాలిటీ చూసుకొని మీకు నచ్చినట్లయితేనే ఇక్కడికి వచ్చేది డైరెక్ట్ కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు అన్న.
అన్న ఇదేనా ఈ ఆవు?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషనా? ఓకే. ఎన్ని నెలల సూడుతూ ఉందన్న ఇది?
ఇది 6 నెలలు.
6 నెలల సూడుతూ ఉంది. ఓకే, 6 months pregnant. అన్నీ కూడా 4 to 8 months ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా యావరేజ్గా అయితే పూటకు వచ్చేసి 4 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఇవన్నీ కూడా గిర్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు.
గుజరాత్ నుంచి వచ్చింది.
అన్న ఎప్పుడు వచ్చినాయి అన్న ఈ లోడ్ వచ్చేసి మనకి?
పండగకు ముందు వచ్చినాయి అన్న, 25 రోజులు దాటింది. 20 రోజులు అంటే పండగకు ముందు వచ్చినాయి.
దాటి ఇక్కడ.
ఇంకా 20 రోజులు నేను ఆంధ్ర వెళ్ళిపోయాను.
ఓకే, మీరు అక్కడికి వెళ్ళారా, గుజరాత్ వెళ్ళారా?
వెళ్ళాను.
ఓకే, ఎట్లా ఉంటుందన్న అక్కడ మనం కొనుగోలు చేసేటప్పుడు కానీ లేకపోతే తీసుకొచ్చేటప్పుడు కానీ ఎట్లా ఉంటుంది?
ఆడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్న, తెలిసిన వాళ్ళు లేకపోతే మటుకు కొద్దిగా
ఉన్నారా? ప్రాబ్లం వస్తే అక్కడ తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు ఎన్ని రోజులు ఉన్నారా అక్కడ గుజరాత్లో?
ఆడ గట్టిగా వారం ఉన్నానన్న.
వారం ఉన్నారా? వారం ఉండి అన్ని దొడ్లు తిరిగారు.
అన్ని దొడ్లు తిరిగాను అన్న, 15 దొడ్లు.
15 దొడ్లు తిరిగి ఇవైతే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎన్ని రోజులు వచ్చిందని మనకి hyderabad కి? ఇక్కడ 5 రోజులు వచ్చింది.
ట్రాన్స్పోర్ట్ 5 రోజులు అన్న.
ఓకే, మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉందన్నా దారి మధ్యలో?
5వ రోజు. ఏం లేవు, సూడి కాబట్టి ఏం లేవు.
సూడి.
ఏం
ఓకే, మనకి దూడ డెలివరీ తెస్తే ప్రాబ్లం ఉంటుందా? ఎట్లా
డెలివరీ అయితే కొద్దిగా అదేలేండి, కొద్దిగా దోళ్ళు ఆపుతా, మేప మేసుకుంటా కొద్దిగా 2 రోజులు వారం రోజులు పట్టుద్ది డెలివరీ అయితే.
ఆపుతారంట? ఓకే, రావడానికి. ఇవి సూడితో ఉన్నాయి కాబట్టి డైరెక్ట్.
డైరెక్ట్గా 5 రోజులకు వచ్చేసింది.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ కవ్ ఇది. ఓకే, ఎన్ని నెలల సూడితో ఉన్నదా ఇది?
ఇది 6 నెలలు అన్న.
6 నెలల సూడితో ఉందా?
ఇది 6 నెలలు, నేను 4 నెలల నుంచి 8 నెలల లోపు ఎవరికి కావాల్సింటే అది.
ఓకే, 6. ఓకే, మీ నెంబర్, మన నెంబర్ ఒకసారి చెప్పరా?
9912303775.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. చూసుకోవచ్చండి. మనం ప్రజెంట్ అయితే చెవెళ్ళ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే అన్ని కూడా 4 నుంచి 8 నెలల సూడితో ఉన్న గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఒకటైతే డెలివరీ అయింది, ఒకటైతే హీట్కి వచ్చింది.
మొత్తం 13 అన్న పర్ డెలివరీ.
మొత్తం అయితే 13 ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పి మనకి వెంకటరెడ్డి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చెవేళ్ళ దగ్గర ఉన్నాం ప్రజెంట్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న, మీరు గుజరాత్ నుంచి 25 days అవుతుంది అన్నారు కదా, వీటికి ఏ దానా ఎట్లా, ఏ గడ్డి ఏంటి?
గడ్డి పచ్చి గడ్డి వేస్తాము, వరి గడ్డి వేస్తాము, పోతే కంది చిన్ని, పత్తి చెక్క, తౌడు,
ఓకే,
గోధుమ పిండి, గోధుమ నూక.
గోధుమ పిండి. ఓకే, పూటకి ఎన్ని కేజీలు వేస్తారని ఒక ఆవుకి వచ్చేసి?
పూటకి ఒక్కోటి 2 కేజీలు వేస్తాం అన్న.
పూటకు వచ్చేసి 2 కేజీలు ఒక ఆవుకి వచ్చేసి 2 పూటలు వేస్తారు.
2 పూటలు వేస్తాం.
ఓకే, ఇప్పుడు గడ్డి అయినా గడ్డి మనకి వరి గడ్డి
ఈ గడ్డి సూపర్ నాపీరు ఒక పూట, పొగులు పూట ఇప్పి తోలుతామన్నా.
ఎండు.
ఎండు గడ్డి వేసేసి మాకు 20 ఎకరాలు ఉంది, బయటకు తోలేస్తాము.
ఓకే ఓకే ఓకే
దాంట్లో వరిగడ్డి వేసేస్తే అది తినేసి నీళ్ళు తొట్లు ఉండి తాగి సాయంత్రం వచ్చేసరికి కుట్టి కొట్టి సూపర్ నాపీరు కొట్టేసి వేస్తాం అన్న.
ఓకే.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మనకి సెట్ అయిపోయినాయా? ఏ ప్రాబ్లం రా?
సెట్ ఏం ప్రాబ్లం లేదన్న, ఏం అన్నీ నీళ్ళు కానీ మేత కానీ మొత్తం సెట్ అయిపోయినాయి అన్న.
ఏం ప్రాబ్లం లేదు, మంచి. ఓకే, మీరు అక్కడ చూసినప్పుడు అక్కడ దానా ఎట్లా వేస్తారన్నా? దానా ఏం దానా వేస్తారు గుజరాత్లో?
వాళ్ళు కూడా గోధుమ నూక ఎక్కువ వేస్తున్నారన్న, గోధుమ నూక పత్తి చెక్క వాళ్ళు రెండు వేస్తున్నారు బాగా.
ఎక్కువ వేస్తున్నారు. పత్తి చెక్క రెండు. ఓకే, గుజరాత్లో.
మేము కూడా గోధుమ నూక, పత్తి చెక్క, తవుడు, కంది చిన్ని 3 నానబెట్టేసేసి ఒక 2 గంటలు వేసేస్తాం.
ఓకే, మీరు ఓకే, మీరు లారీతో పాటు వచ్చారా లేకపోతే సపరేట్ వచ్చారా?
నేను సపరేట్ వచ్చాను అన్న.
సపరేట్ వచ్చారు.
లారీతో ఇద్దరు మనుషులు వచ్చారు, వాళ్ళు వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి దించి వెళ్ళిపోయారు.
ఇద్దరు మనుషులు వాళ్ళు వచ్చారా? ఓకే, రోజు ఏమైనా మనం చూసుకున్నారా? ఫోన్ చేశారా వాళ్ళు ఏమైనా చూస్తున్నారా?
చూస్తాను అన్న, వీడియో కాల్ చేశాను.
వీడియో కాల్ చేసి చూసుకొని
మధ్యలో దించినప్పుడు, నీళ్ళు తాగుతున్నప్పుడు, మేత వేసేటప్పుడు అన్నీ చూసుకున్నాను.
ఇక్కడికి వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు, అంతా మంచి.
టెస్ట్ చేసుకోండి, అంతా బాగుంటేనే తీసుకోండి, నచ్చితేనే తీసుకోండి, మేము ఫ్రాడ్ ఏం లేదు, అంతా ఇన్ని పాలు ఇస్తాయి అన్ని పాలు ఇస్తాయి అని మేము చెప్పము. మీరు వచ్చి మా అసలు పాలు వ్యాపారం కాదు ఇది, ఇది మామూలుగా సూడియను, అన్ని ఇస్తాయి ఎన్ని ఇస్తాయి అని మేము మోసం మాటలు కానీ ఏమన్నా ఫ్రాడ్ కానీ చెప్పను. అది ఒకటి ఉంది, దాన్ని 4 లీటర్లు ఇస్తుంది, చూసుకోమనండి.
రేట్లనా? ఓకే.
ఆ ఒకటి 5లు 6లు 7లు 8లు నేనేం చెప్పను, అది అదంతా మామూలుగా ఉంటుంది, ఫ్రాడ్ అనేది ఉండదు.
అదే. ఓకే. ఇప్పుడు రేట్లనా? రేట్లు చెప్తారా డైరెక్ట్ వచ్చి?
నేను డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ చేయమనండి, నేను రేట్లు చెప్పేస్తాను.
రేట్లు చెప్తారు. వీటి ప్రత్యేకత ఏందని ఇప్పుడు ఈ బ్లాక్ గిర్, కపిల గిర్?
ఈ బ్లాక్ కపిలు అసలుకి దొరకవన్న ఇవి.
అవునా?
నేను ఆడ 15 దొడ్లు దొరికితే కానీ ఈ 2 దొరికినాయి అన్న.
ఓకే, ఈ రెండింటి కోసం.
15 దొడ్లు తిరిగాయి ఈ రెండింటి కోసం.
ఓకే, వీటికి మంచి డిమాండ్ ఉందా ఇక్కడ?
మంచి డిమాండ్ ఉందన్న వీటికి.
మంచి డిమాండ్.
మంచి బ్లాక్ అసలుకి దొరకవు. అందుట్లో మామూలుగా ఒంగోలు కపిలు ఇవి దొరుకుతుంటాయి, పుంగనూరు కపిలు అవి దొరుకుతుంటాయి. ఇవి ఇవి అసలుకి గిరి కపిలు అసలు దొరకవన్న, అసలుకి చాలా రేరు.
బ్లాక్ గిర్లో దొరకవు. ఓకే.
ఇవన్నీ 250 300 ఆవుల్లో ఈ రెండే ఉన్నాయి అన్న.
అంటే వీటి ప్రత్యేకత ఏంటంటే పాలు ఏమైనా ఎక్కువ ఇస్తాయా లేకపోతే ఇంట్లో ఉంటే మంచిదా? ఎట్లా ఫామ్లో
అంటే ఇంట్లో ఉంటే మంచిది, ఏదో శివుడికి అది పాలతోటి, ఇటు పాలతోటి శివుడికి అభిషేకం చేస్తారంట, బాగుంటుంది.
అభిషేకం?
అందరూ చాలామంది అడుగుతున్నారు, మన బ్రాహ్మణ్స్ వాళ్ళు పూజారులు అడుగుతున్నారు ఇవి
ఓకే, ఇప్పుడైతే ఇది మనకి ఎన్ని నెలల సుడుతుందని?
వాళ్ళకి.
ఇది 5 నెలల సుడుతూ ఉంది.
ఇది 5 నెలలు అన్న,
ఓకే, ఇదైతే హీట్కి వచ్చి అట్లా హీట్కి వచ్చింది ఫస్ట్ లాక్ హీట్.
5 నెలలు. ఇదేమో కట్టలేదు, పోస్ట్ లాక్టేషన్ వీటికి వచ్చింది.
ఓకే అన్న, ఇంకో ఒంగోలు కూడా ఉందన్నారు దాని, అదొకసారి చెప్పండి దాని గురించి కూడా.
ఒంగోలు ఒంగోలు
ఇంకోటి ఒంగోలుది కూడా ఆవైతుంది, అది ప్రెగ్నెంట్ అన్నది, ప్రెగ్నెంట్, అది కూడా అడుగుదాం ఒకసారి దాని డీటెయిల్స్ కూడా.
అది ప్రెగ్నెంట్ అన్న.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉందంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు.
ఇది ఒంగోలు అన్న, ఇది ఒంగోలు.
ఒంగోలు.
ఇది మంచి జాతి అన్న, సైజు ఉంటుందన్న 53 ఉంటుందన్న సైజు, 53 ఉంటుంది సైజు.
ఓకే, 53 సైజు ఉంటుంది. ఓకే, ఎన్ని నెలల సూడుతూ ఉందన్న ఇది ప్రజెంట్ ఇప్పుడు?
ఇది 4 నెలలు అన్న.
4 నెలల సూడుతూ ఉందా?
ఓకే, ఎన్నో అవుతానా ఇది?
4 నెలలు అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది
ఫస్ట్ లాక్టేషన్. ఇది కూడా పాలు అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పాలంటే ఫస్ట్ లాక్టేషన్ కదన్న, ఒంగోలు జాతి పెద్ద తక్కువే వస్తాయి.
అవును అవును అవును,
నేను వచ్చి 3, 2.5 వేసుకుంటున్నాను First lactation.
అంతే. First lactation కాబట్టి ఏం లేవు.
అయితే ఒరిజినల్ అన్న, ఏం తప్పులు గిప్పులు ఏం లేవు.
ఓకే
ఎవరినైనా తీసుకొచ్చుకొని చూపించుకోమని చెప్పండి.
ఓకే.
వీటికి తప్పులు ఉంటాయన్న.
ఎట్లా గుర్తుపట్టాలి వాటిని?
ఈ ఏడ ఒక ఏడు ఉంటాయి అన్న సుళ్ళు. ఈ పైకి ఉండవు దీనికి, కిందకి దారి ఉంటే సంకిలు సుళ్ళు అంటారు అన్న.
ఓకే ఓకే, ఇది కరెక్ట్.
అవి ఇంటికాడ ఉంటే మనకి సంకిలు పడతాయి అని ఏదో పెద్దలు చెబుతుంటారు.
అచ్చా అచ్చా, ఓకే
అన్ని సుళ్ళు చూపించుకొని పెద్ద ఆయన తీసుకెళ్ళి చూపించుకొని.
ఓకే, ఇది కూడా.
ఇది కూడా అన్న ఇది 7-8 సుళ్ళు ఉంటాయి.
ఓకే, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి అయితే ఇది.
ఈ తోకాడ మంచి నలుపులు, నవనలుపులు అన్న, నవనలుపులు అంటారు.
ఓకే ఓకే
ఇగో ఈ చెవి కాడ నలుపు, ఈ కళ్ళు నలుపు, ఈ కాళ్ళు నలుపు, ఇగో ఏడ తోకాడ నలుపు, కింద నలుపు అన్న, ఇది మడికాడ నలుపు, ఇవన్నీ నవనలుపులు అంటారన్న.
ఓకే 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 ఓకే.
ఒంగోలు జాతి మంచిది, ఒరిజినల్.
ఇది కూడా సేల్కి ఉంది ఇప్పుడు.
ఇది కూడా సేల్కుంది.
వాటితో పాటు ఇది ఒకటి.
3 నెలలు అన్న కోడిదోడిని. ఇదేం జరిగిందంటే 4-5 సార్లు ఇంజక్షన్ వేపిస్తే క్రాస్ అవ్వలేదన్న.
ఓకే,
నేను ఇక్కడ పక్కన వేరే వాళ్ళు కోడిదోడు ఉంటే దాన్ని ఒకరోజు నైట్ క్రాస్ చేయించాను.
క్రాస్ చేయించారు, క్రాస్ చేయించారు. ఓకే ఓకే,
కోడిదోడతో మంచి కోడిదోడతో క్రాస్
క్రాస్ చేయించారు. ఇప్పుడైతే 4 months pregnant ఉంది.
4 months
okay, ఇక్కడైతే అన్ని సూడి అయితే ఆవులు ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు డాక్టర్స్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారా?
ఉంటారన్న.
ఉంటారా? ఓకే
వాళ్ళన్నా తీసుకొచ్చుకోమని నేను పిలిపిస్తాను.
ఓకే
మా డాక్టర్ అయినా సరే వాళ్ళ డాక్టర్ అయినా ఓకే, ఎవరినైనా తీసుకొచ్చుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళమని.
ఓకే అండి, చూసుకున్నారు కదా. ఇక్కడైతే మనకి చేవెళ్ల దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్ని కూడా మనకి సూడితో ఉన్న ఆవులు. ఇక్కడ డాక్టర్ని మీరైనా తెచ్చుకోవచ్చు, లేకపోతే అన్న కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నారంట, తెప్పిస్తామని కూడా చెప్తున్నారు. టెస్ట్ చేసుకోండి, మీరు బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు. అన్న ఫిక్స్ ఏం కాదు కదా, రేట్లు మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడ కూడా, మాట్లాడుకోవచ్చు.
రా మాట్లాడుకోవచ్చు, వచ్చి చూసుకున్నాక మాట్లాడుకోమనన్న. వీడియో బడి
అదే అదే. ఓకేనా, మళ్ళీ ఒక్కసారి మీ నెంబర్ చెప్పరా ఒక్కసారి?
9912303775.
ఓకే, మీ పేరేనా?
Venkareddy,
Venkareddy. Venkareddy అని అయితే నెంబర్ చెప్పారు కదా, ఆ నెంబర్కి అయితే మీరు ఒకసారి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు డెలివరీ అయినది గిరా ఉన్నారు కదా, దాని దూడ ఇది, మేల్ కాఫీ ఇది. అదే అనా Vishnu dairy farm.
Vishnu dairyfarm అన్న, Vishnu dairy farm.
Okay, Vishnu dairy farm అయితే ప్రజెంట్ మనం విష్ణు dairyfarm Chevella దగ్గర ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. ఈ డైరీలో అయితే మనం ప్రజెంట్ అయితే 13 అయితే గిర్రావులు ఉన్నాయి, ఒకటైతే ఒంగోలు జాతి ఆవు ఉంది. చూసుకోండి మీరు. గుజరాత్ నుంచి అయితే ఇక్కడ ఆవులు అయితే వచ్చాయి, గిర్రావులు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.